అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెల పింఛన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మే నెలలో పంపిణీ చేయబోయేటువంటి పింఛన్లకు సంబంధించి. అలాగే మనకు మే నెలలో వీరికి పింఛన్లు రావని కూడా ఒక లిస్ట్ అయితే విడుదల చేసింది. మరి ఎవరికి పింఛన్లు రావు, ఎందుకు పింఛన్లు ఇవ్వరు అనే విషయాలతో పాటు ఇక్కడ మే నెలలో ఏ విధంగా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనం చాలా క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఇక ప్రతి నెల కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల పంపిణీని ఇంటింటికి వెళ్ళి సచివాలయ అధికారులు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు లేదా రెండో తారీఖు రెండు రోజుల పాటు కూడా ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ముందు రోజు ఏదైనా కూడా సెలవు వస్తే, అంటే ఒకటో తేదీ కనుక సెలవు వస్తే ముందు రోజే ముందు నెలలోనే చివరి రోజున పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఎక్కడా కూడా అంటే రా మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ప్రతి నెల కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సామాజిక భద్రతా పింఛన్ల పెంపు చేయడమే కాకుండా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో ఇంటికి వెళ్ళి మరీ పింఛన్ ఇస్తున్నది ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే అన్నమాట. దేశంలో ఎక్కడా కూడా లేదు. మరి ఈ విధంగా పింఛన్ల పంపిణీలో చాలా జాగ్రత్తలు వహిస్తూ లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, మరే ఇతర వ్యాధిగ్రస్తులకు కానీ ఇలా ఎటువంటి వారికి కూడా ఇబ్బంది లేకుండా పింఛన్ల పంపిణీని చాలా సులభతరం చేస్తూ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ వరకు కూడా పింఛన్ల పంపిణీ పూర్తయిపోయింది. మరొక వారం రోజుల్లో మే నెలకు సంబంధించిన పింఛన్లు అయితే పంపిణీ కాబోతూ ఉన్నాయి. మరి ఈ నే మే నెల పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి దాంతోపాటుగా మనకు పింఛన్ రానటువంటి వారి లిస్టు కూడా విడుదలైంది. ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి, ఏంటి ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎందుకు ఈ పింఛన్ అనేది రాదు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. అలాగే ఫేస్బుక్ ద్వారా కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు మెసేజ్ రూపంలో రావాలి అనుకుంటే నేరుగా ఎదురుగా వీడియోలో మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ప్రతి నెల కూడా టైం టు టైం ఏ రాష్ట్రంలో కూడా ఇక్కడ పంపిణీ చేయడం లేదు. ఈ విధంగా కేవలం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ప్రతి నెల ఒకటి మరియు రెండు తారీఖుల్లో పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజే ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖు కానీ పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. అలాగే లేదు ఒకటో రెండో తారీఖు కనుక సెలవు వస్తే మూడో తారీఖున మళ్ళీ కూడా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పింఛన్ల పంపిణీలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పింఛన్లను మనకు ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లోనే పింఛన్లను రికార్డు స్థాయిలో అంటే వంద శాతం పింఛన్ల పంపిణీని పూర్తి చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక cm Chandra Babu నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ మే నెలలో కూడా మనకు పింఛన్లను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి మే నెలలో పంపిణీ చే చేయబోయేటువంటి పింఛన్లను కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పూర్తి స్థాయిలో పింఛన్లు పంపిణీ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఒక పత్రికా ప్రకటన అయితే వచ్చింది పింఛన్లకు సంబంధించి. అలాగే మనకు ఈ పింఛన్లు ఎవరైనా సరే ఈ ఏప్రిల్ నెలలో తీసుకోకుండా ఉన్నా, గత మార్చి నెలలో తీసుకోకుండా ఉన్నా కూడా ఈ మే నెలతో పాటు కలిపి మూడు నెలల పింఛన్లను ఒకేసారి మీకు వృద్ధులకైతే మూడు నెలల పింఛను కలిపి పన్నెండు వేల రూపాయలు, ఇక మనకు దివ్యాంగులకైతే పద్దెనిమిది వేల రూపాయలు, అలాగే మనకు పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకునే వారైతే నలభై ఐదు వేల రూపాయలు. ఈ విధంగా మనకు ఒకేసారి మూడు నెలల పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ మూడు నెలల పింఛన్ తీసుకునే వారి జాబితాను కూడా విడుదల చేసింది. ఇక మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా ఈ మూడు నెలల పింఛన్కి సంబంధించి, అంటే మీరు మార్చిలో పెన్షన్ తీసుకోకుండా ఉన్నా, ఏప్రిల్లో ఈ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉన్నా ఖచ్చితంగా మే నెలలో పింఛన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీరు మే నెలలో కూడా పింఛన్ తీసుకోకపోతే మీ యొక్క పింఛన్ అనేది రద్దు అవుతుంది. ఈ విషయాన్ని లబ్ధిదారులంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ మే నెలలో మనకు మూడు నెలల పింఛన్ తీసుకునే వారి జాబితాను, అలాగే రెండు నెలల పింఛన్ తీసుకునే వారి జాబితా, ఒక నెల పింఛన్ తీసుకునే వారి జాబితాను కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా జాబితాలు అనేది విడుదల చేసింది. గ్రామ వార్డు సచివాలయ అధికారుల దగ్గర యొక్క లిస్ట్ అనేది అందుబాటులో ఉందన్నమాట. మరి అంతేకాకుండా ఈ విధంగా పింఛను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలామందికి ఈ నెలలో కూడా, ఈ మే నెలలో కూడా పింఛను ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛనులో చాలామంది బోగస్ పింఛన్దారులు ఉన్నారని, మరి వికలాంగుల పింఛన్లో ఉన్నటువంటి బోగస్ పింఛన్దారులందరినీ కూడా తీసివేసి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి పింఛన్దారులకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా మనకు పింఛన్లను తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి తనిఖీలలో ఎవరైతే పింఛన్కు అనర్హత ఉంటుందో వారి పింఛన్లని కూడా తొలగించడం అయితే జరుగుతూ ఉంది. ప్రతి నెల కూడా కొన్ని పింఛన్లు అయితే పదివేలు, పదహైదు వేలు, ఇలా ఇరవై వేలు, ఇరవై రెండు వేలు ఇలా పింఛన్లన్నీ కూడా ప్రతి నెల కూడా రద్దు అవుతూ ఉన్నాయి. మరి ఈ మే నెలలో కూడా మనకు చాలామందికి పింఛన్ను రద్దు చేస్తున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు పింఛను వస్తుందా రాదా అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు పింఛను వస్తుందా రాదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాలు అందరికీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనం నేరుగా మన ఊర్లోనే ఉన్నాయి కాబట్టి మనం నేరుగా సచివాలయానికి వెళ్ళి ఈ మా మే నెల పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఎవరైతే వికలాంగులకు తనిఖీలు జరిగాయో వారికి మాత్రమే, మిగిలినంత వారు మిగిలినటువంటి వారందరికీ కూడా యథావిధిగా ఈ పింఛన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక్కడ ఎవరైతే వికలాంగులు అంటే దివ్యాంగుల పింఛన్లు తనిఖీలు చేసుకుంటున్నారో వారికి డౌట్ ఉంటుంది, మాకు పింఛన్ వస్తుందా రాదా ఈ నెలలో, మళ్ళీ కూడా మమ్మల్ని డాక్టర్లు రీవెరిఫికేషన్ చేశారు సదరం సర్టిఫికెట్ అని చెప్పి డౌట్ ఉంటుంది. మరి వారు ఇక్కడ మనకు చెక్ చేసుకోవచ్చు, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి పింఛన్ వస్తుందా రాదని వాళ్ళకి లిస్టు పంపించిండారు మే నెలకు సంబంధించి, మరి అందులో చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఈ వికలాంగులకు ఐదు నెలల పాటు కూడా సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేసింది. మరి సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేయడంతో చాలామంది పింఛన్కు దూరం అయిపోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఇక్కడ ఈ పింఛన్లకు అంటే మళ్ళీ కూడా సదరం సర్టిఫికెట్కు వారికి స్లాట్ అనేది ఓపెన్ చేశారు. మరి ఈ స్లాట్ ఓపెన్ అయింది కాబట్టి చాలామంది బుక్ చేసుకున్నారు సదరం సర్టిఫికెట్ పొందడానికి. మరి మీకు ఇచ్చినటువంటి టైం ప్రకారం, డేట్ ప్రకారం మీరు తప్పకుండా ఈ యొక్క దీనికి మీరు అటెండ్ అయ్యి హాస్పిటల్లో అటెండ్ అయ్యి మీరు సదరం సర్టిఫికేట్ పొందండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి అంతేకాకుండా మనకి మే నెలలోనే కొత్త పింఛన్లకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి ఇప్పటికే చాలా అంటే సంవత్సరం నుంచి కూడా ఈ పింఛన్లు కొత్త పింఛన్లు మంజూరు కాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొత్త పింఛన్లకు అప్లై చేసుకుని అంటే భర్త చనిపోయినటువంటి మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, అలాగే మనకు దివ్యాంగులు కానీ, అంటే గతంలో సదరం సర్టిఫికెట్లు పొందినటువంటి వారంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు ఇప్పటి వరకు కూడా మన కూటమి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి మే నెల ఎనిమిదవ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్ తర్వాత తప్పకుండా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారులకు అవకాశం కల్పిస్తామని ఒక ప్రకటన విడుదల చేసింది. మరి వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను ఇలా దాదాపు ఇరవై ఐదు కేటగిరీల పింఛన్ల కింద నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదహైదు వేల రూపాయల పింఛను, ఈ నాలుగు పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి మన కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి ఇప్పటికే చాలామంది ఈ పింఛన్లు రాక ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా ఇబ్బందులను గుర్తించడం జరిగింది cm Chandra Babu నాయుడు గారు. ఆయన కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక మండలంలో ఏదో ఒక ఊర్లో ఆయన ప్రతి నెల కూడా పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. పింఛను పంపిణీనే కాకుండా వారికి ఆర్థికంగా కానీ మరి అందించే అంటే వారికి ఏదే ఏది అవసరం అవుతాయో వాటిని అన్నింటినీ కూడా మనకు సమకూరుస్తూ ఉన్నారు. ఈ విధంగా చాలా ప్రతి నెల కూడా సీఎం గారు కూడా ఏదో ఒక గ్రామంలో కుటుంబానికి మంచి చేస్తూ వెళ్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఇదే విధంగా మనకు ఈ మే నెల పింఛన్ల పంపిణీలో కూడా సీఎం గారు ఏదో ఒక చోట పింఛన్ల పంపిణీ చేస్తారు. మరి కొత్త పింఛన్లకు కూడా ఖచ్చితంగా ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే విడుదల చేయబోతున్నారు. రెడీగా ఉండండి. రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, సదరం సర్టిఫికెట్లు, భర్త డెత్ సర్టిఫికెట్లు, ఇలా మీకు ఒంటరి మహిళ సర్టిఫికెట్, నేతన్న సర్టిఫికెట్ ఇవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. మీరు కరెంటు బిల్లు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీరు కొత్త పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన వెంటనే కూడా అందరికంటే ముందుగానే మీరు అప్లై చేసుకోవచ్చు. మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛన్కి కానీ యాభై ఏళ్ళ పింఛను అప్లై చేసుకోవాలనుకుంటున్న వారిని వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తే వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తుంది. ఇక మంచానికే పరిమితమైన వారికి పదహైదు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక తలసేమియా, మనకు డయాలసిస్ పేషెంట్లు ఇలాంటి వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల పింఛన్ అయితే అందించడం జరుగుతుంది. మరి ఒకే ఇంట్లో రెండు పింఛన్లు ఇస్తారనే ప్రతిపాదన కూడా వచ్చింది. కానీ దీనిపైన ప్రభుత్వం అయితే ఎటువంటి ప్రకటన చేయలేదు కాబట్టి మనం దీని గురించి మాట్లాడకూడదు. మరి త్వరలోనే ఈ యొక్క ఒకే ఇంట్లో రెండు పింఛన్ల పైన కూడా ప్రకటన వస్తుందేమో చూద్దాం. ప్రస్తుతానికి ఈ విధంగా మనకు కొత్త పింఛన్లతో పాటు మే నెలలో ఈ విధంగా పింఛన్లను పంపిణీ చేయబోతున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.